మెడికల్ లాబొరేటరీ పరీక్షల కోసం నమూనాల సేకరణ, రవాణా అవసరాలపై వైద్య సిబ్బందికి అవగాహన ఎంతో అవసరమని క్వాంటమ్ డయాగ్నోస్టిక్స్ అధినేత డాక్టర్ ఉపేంద్ర శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం విశాఖలోని క్వాంటమ్ డయాగ్నోస్టిక్స్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మెడికల్ లాబొరేటరీ పరీక్షల కోసం ఉద్దేశించిన నమూనాల సేకరణ, రవాణా తదితర అంశాలపై అనేక సందేహాలు నివృత్తి చేయడంలో వర్క్షాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రఖ్యాత కావేరి hospitals group director professor doctor CN Srinivas మాట్లాడుతూ, రోజు రోజుకు పెరుగుతున్న టెక్నాలజీ ఆధారంగా మెడికల్ లాబొరేటరీ పరీక్షల్లో అధునాతన పద్ధతులు అమలు చేయాలని. మీడియా సమావేశంలో medical officer manager doctor N Shweta, radiation oncologist doctor P Sushma పాల్గొన్నారు.
లెక్చర్ అవుతున్నట్టు. కిరణ్, కిరణ్.
ఏదో ఒకటి మాట్లాడితే మాట్లాడండి.
తర్వాత మేడం.
సరిపోతుంది, సెంటర్లో సరిపోతుంది, సెంటర్లో.
సుష్మా గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకు తెలియకుండా జనరల్ పబ్లిక్ కూడా చాలామంది వచ్చి ఇళ్లల్లో శాంపుల్ కలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళి ఎక్కడ కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెసింగ్ ఎక్కడ చేస్తారు, దాన్ని ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు అనేది జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ లేని విషయం. సో ఎటువంటి పరిస్థితుల్లో మేము ఫస్ట్ టైము క్వాంటమ్ తరఫున క్వాలిటీ అక్రెడిటేషన్ ఇన్స్టిట్యూట్ అని, who are the champions of running quality in the entire country. They have take it taken it as a revolution and they are doing this quality consciousness, quality awareness programs conduct చేస్తున్నారు. ఎవరైతే వాళ్ళకి తరఫు నుంచి రిప్రజెంట్ చేస్తూ మనకు ఫ్యాకల్టీ చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, దానికి తగ్గ experts from the industry also, ఒక American company Becton Dickinson company నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వచ్చి, they are the world leaders in providing the quality require quality standards maintain చేయడానికి, ఏ ఏ డివైసెస్లో మనం ఎలా క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలనే దానికి రిప్రజెంటేటివ్స్గా మన దగ్గర ఇవాళ ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు has come from Chennai. Is the group director of entire range of Kauvery Hospitals in entire Tamil Nadu and some parts of Kerala. Professor garu is especially very good expert in quality education in the field of diagnostic medicine and is a very good expert in other uh, areas of laboratory medicine in a very highly advanced uh, diagnostic సెంటర్స్లోను అన్నిట్లోనూ ఎక్స్పీరియన్స్ పొంది ఎక్స్పర్టైజ్ ఉన్న ప్రొఫెసర్ ఇవాళ మన వైజాగ్ వచ్చి ఇటువంటి programme first time in Andhra. ఎందుకంటే చాలామందికి డాక్టర్లకు కూడా అవగాహన లేని అటువంటి సబ్జెక్ట్ మీద ఇవాళ మనం ఇంత పెద్ద కార్యక్రమం చేసి ప్రజలకు దీని ద్వారా మనం ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నామంటే, it is just not the sample that is given. ఏదో మెషిన్లో పెడితే శాంపుల్లో రిజల్ట్ వచ్చేస్తుంది అనేది కాకుండా, శాంపుల్ మనం వా- వచ్చిన వాళ్ళు ఎలా కలెక్ట్ చేసుకుంటున్నారు, దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్ళి దాన్ని ప్రాసెస్ చేసి మనకి ఇచ్చే రిజల్ట్ ఎంత యాక్యురేట్గా ఇస్తున్నారు అనేది తెలుసుకోవడం అనేది చాలా పెద్ద awareness point even for general public, not only for doctors. ఈ క్వాలిటీ ఆస్పెక్ట్లో మనం ఇంత పెద్ద programme with experts coming from different parts of the country మనం ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. క్వా మీకు అందరికీ తెలుసు, క్వాంటమ్ ఇప్పుడు ఆరు ఏళ్ల నుంచి మనకు వైజాగ్లో సర్వీసెస్ స్టార్ట్ చేస్తుంది. ఎనిమిది బ్రాంచులు త్రూ అవుట్ the district మనం ఇప్పటికి పెట్టున్నాము. We stand for quality and Quantum stands for quality, and our caption line and tag line also tells that quality is a right for every individual who has given their sample. Key word again here is a sample integrity. మనం ఏదో ఏదో ఒక హీరో ఫిల్మ్ స్టార్ చెప్పాడనో, లేకపోతే ఏదో సెలబ్రిటీ చెప్పాడనో, పలాని కంపెనీలో టాటా ఆ, కొన్ని కంపెనీల్లో మనము ట్రై చేస్తాం అక్కడికి శాంపుల్ పంపించాను. బట్ వాళ్ళు ఎక్కడ టెస్టులు చేస్తారు, వాళ్ళకున్న క్వాలిటీ పరిమాణాలు ఏంటి, అవన్నీ చూసుకోకుండా ఎవరికి పడితే వాళ్ళకి శాంపుల్స్ ఇచ్చి ఈ ఆన్లైన్ అగ్రిగేటర్స్కి ఎక్కువ శాంపుల్స్ ఇచ్చే ఉద్దేశంలో మనకు లోకల్గా ఇక్కడే జరిగేలాగా మనం టెస్టులు చేస్తున్నాం విత్ హై క్వాలిటీతో. Not only that, hour టెస్ట్లు ఎవరు శాంపుల్ కలెక్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒక టెక్నికల్ ఫోర్స్ కూడా మంచి క్వాలిటీ ప్రమాణాలతో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది మాకు ఒక ముఖ్య ఉద్దేశంగా మనం క్వా- క్వాంటంలో మేము ఈ ప్రోగ్రామ్తో నాంది పలుకుతున్నాం. సో ఈ అవేర్నెస్ని పబ్లిక్కి మరింత చేరువుగా తీసుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నెన్నో చేద్దామని ఫ్యూచర్లో ప్లాన్ చేస్తున్నామండి.
Twenty-six five eight twenty twenty-three document is for uh, sample integrity, sample preservation, sample transportation, and sample shipment, which is an important document. I appreciate uh, the initiative by Professor uh, Doctor Srinivas Upendra from Quantum Diagnostics and Doctor B K Rana from the Quality and Accreditation Institute, which they have joint venture to take the important message of sample integrity to tier two cities like Visakhapatnam, where we are training about more than fifty lab technicians and pathologists and microbiologists and biochemists in sample integrity. As Doctor Sh- uh, Srinivas has already told, the most important thing is specimen, because specimen is nothing but the patient. The reports what we are giving from the laboratory should ultimately go to that of the patient's care itself, which is going to take care of the patient safety and the clinical management itself. The document has got about seven clauses to eight clauses, which we are decoding it and we are training the technical staff One of the most important thing which was impressive is that the technical staff are very interactive. They're learning quite a good of important skills which are important for their home collection, sample collection at the hospitals, sample collections at the standalone laboratories, and make sure that they don't make errors in the sample integration.
So I'm representing Becton Dickinson, which is uh, market leaders in the sample collection area. So Quantum Diagnostics ఈ మన ఈ opportunity how to do the sample collection right way అని చేసినప్పుడు Becton Dickinson is a group is a leader in the market for how to do the sample collection. మేము స్పెసిమెన్ మేనేజ్మెంట్లో we're doing a big revolution. So coming out with so many new products and how to be better for the patient safety and the health care worker safety. So దాని గురించి మాట్లాడడానికి శ్రీనివాస్ సార్తో we have also come here because process requirements అవన్నీ డీటెయిల్డ్గా we're also speaking because we're doing it in and out. Thank you.